Hi friends, welcome to god is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. తిరుమల తిరుపతి దేవాలయం రహస్యాల గురించి మనం తెలుసుకున్నాం. ఇది ఒక మహా అద్భుతం. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. దేశంలోని అత్యంత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యచకితులవుతారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి సంబంధించిన మిస్టరీలు ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి. మరి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి ఎవరికీ తెలియని విశేషాలు గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. దేశంలోని అత్యంత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యలవుతారు. మళ్ళీ మళ్ళీ తిరుమల దర్శనానికి మొగ్గు చూపుతారు. కలియుగ వెంకటేశ్వరుగా పేరు పొందిన వైకుంఠంగా పేరున్న తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. తిరుమల ఆలయంలో విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఇది భారతదేశంలో రెండవ అత్యంత ధనిక దేవాలయం. కలియుగ కష్టాల నుంచి మానవాళిని రక్షించేందుకే శ్రీనివాసుడు భూలోకానికి వచ్చినట్లు భక్తులు నమ్ముతారు. సెలవులు, పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో తిరుమల కొండకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ గుడికి సంబంధించిన మిస్టరీలు ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి. దాదాపు 11 టన్నులకు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు చెబుతుంటారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి రహస్యాలు. తలనీలాల సమర్పణ వెనుక రహస్యం. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. ఇది అస్సలు చిక్కుపడదని అంటారు. విష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడి రూపంలో భూమికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్నాడు. అయితే ఒక బాలుడు పుట్టను తవ్వుతుండగా పొరపాటున గొడ్డల వేటుకు శ్రీవారి తలకు గాయమైంది. దీంతో గాంధర్వ యువరాణి నీలాదేవి శ్రీనివాసుడి గాయానికి మందు రాసింది. తన జుట్టు కత్తిరించి స్వామికి సమర్పించి గాయమైన స్థానంలో ఉంచమని కోరింది. ఇందుకు ఆయన అంగీకరించి జుట్టు కోల్పోయిన ప్రాంతంలో అతికిస్తారు. నీలాదేవి భక్తికి మెచ్చిన వెంకటేశ్వర స్వామి తన ఆలయానికి వచ్చి పాదాల వద్ద జుట్టు ఉంచిన ప్రతి ఒక్కరికి తన ఆశీర్వాదం లభిస్తుందని చెబుతారు. అప్పటి నుంచే స్వామికి తలనీలాలు సమర్పించే ఆచారం ప్రారంభమైంది. వెంకటేశ్వరుని కళ్ళు మూసి ఉంచడం గురించి వెనుక ఉన్న రహస్యం గురించి తెలుసుకున్నాం.
తిరుమల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి కళ్ళను ఎప్పుడూ మూసి ఉంచుతారు. తెల్లని గుడ్డ కడతారు. స్వామికి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుకే భక్తులు స్వామి కళ్ళలోకి నేరుగా చూడలేరని పండితులు చెబుతారు. అందుకే వెంకటేశ్వర స్వామి నేత్రాలను మూసి ఉంచుతారు. అయితే ప్రతి గురువారం స్వామి కళ్లకు ముసుగును మారుస్తారు. ఆ సమయంలో కొన్ని క్షణాలు మాత్రమే భక్తులు స్వామి కళ్ళను నేరుగా చూడగలరు. తడిగా ఉండే విగ్రహం. శ్రీవారి విగ్రహం వెనుక వెన్ను భాగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. పంచి చీరతో స్వామివారి అలంకారం ఉంటుంది. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. అయితే ఆయన గర్భగుడి కుడివైపునకు ఉంటారు. స్వామివారిని రోజు కింద పంచి పైన చీరతో అలంకరిస్తారు. స్వామి కిరీటం. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ధరించిన కిరీటం మధ్యలో మేరుపచ్చ అనే భారీ రత్నాన్ని అమర్చారు. 3 అంగుళాల వ్యాసం ఉండే ఈ 96 క్యారెట్ మేరుపచ్చ ప్రపంచంలోనే అతిపెద్ద పచ్చగా నిలుస్తోంది. అదే ఎమరాల్డ్. శ్రీవారి సన్నిధిలో సముద్రపు అలలు శబ్దంగా ఉంటుంది. శ్రీవారి సన్నిధిలో సముద్రపు అలల శబ్దం. తిరుమల గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. ఇది ఒక పెద్ద మిస్టరీగా చెబుతారు. స్వామివారి విగ్రహం వెనుక వైపున్న సముద్ర హోరు వినిపిస్తుంది. స్వామి వీపు వైపున చెవి పెడితే ఆ హోరు స్పష్టంగా వినిపిస్తుంది. వెంకటేశ్వరుని విగ్రహం గురించి. తిరుమల వెంకటేశ్వరుని విగ్రహానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం పెడతారు. సాధారణంగా దీనికి రాళ్లను పగలగొట్టి చీల్చే స్వభావం ఉంటుంది. కానీ పచ్చకర్పూరం స్వామివారి విగ్రహంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదు. సాధారణంగా పచ్చకర్పూరానికి ఎలాంటి రాతి విగ్రహమైన బీటలు వారుతుంది. అయితే శ్రీవారికి నిత్యం కర్పూరం రాస్తున్న చెక్కు చెదరకపోవడం విశేషం. అలాగే ఈ విగ్రహం దాదాపు 110 డిగ్రీల ఫారెన్ హీటు ఉంటుందట. అయితే ఆలయం సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండటం వల్ల ఆ ప్రభావం కనిపించడం లేదు. ప్రతి గురువారం నాడు విగ్రహానికి నిర్వహించే పవిత్ర స్నానం సందర్భంగా ఆభరణాలు తొలగిస్తారు. ఈ సందర్భంగా గర్భగుడిలో తీవ్ర ఉక్కపోత ఉంటుంది. దీపాల రహస్యం. తిరుమల గర్భగుడిలో దేవుడి ముందు ఉంచిన మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఆలయంలో స్వామి విగ్రహం వద్ద ఏ రోజు కొండెక్కవు. అవి కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయంటే నిజంగా ఆశ్చర్యకరమే. ఈ దీపాలను వెలిగించిన సమయం, వెలిగించిన వ్యక్తులు ఎవరో తెలియదు. స్వామివారి అభిషేకానికి వాడే పాలు, గర్భగుడిలోని శ్రీవారికి అభిషేకాలకు పూజలకు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయి. ఈ గ్రామం శ్రీవారి ఆలయానికి దాదాపు 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి గ్రామస్తులు చాలా చాలా సంప్రదాయబద్ధకంగా ఉంటారు. ఇక్కడి స్త్రీలు రవికులు కూడా ధరించరని చెబుతుంటారు. అయితే ఇక్కడికి సామాన్యులు ప్రవేశం ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలో అడుగుపెట్టాలి. స్వామివారి గడ్డానికి గంధం. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో అనంతాల్వారు గుణపంతో కొడతారు. దీంతో స్వామివారి గడ్డంపై గాయంపై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పూయటం సంప్రదాయకంగా వస్తోంది. ఆ గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడివైపున ఉంటుంది. స్వామికి అలంకరించిన పూలు. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తుంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనుక వైపు విసిరేస్తారు. చిత్రం ఏమిటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేటలో తేలుతాయి. స్వామి విగ్రహం వెనుక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరుతాయని చెబుతుంటారు. స్వామి గుండెపై లక్ష్మీదేవి. వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. నిజ రూప దర్శనం సమయంలో స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులా వస్తుంది. 19వ శతాబ్దంలో స్వామి ప్రత్యక్షం. 19వ శతాబ్దంలో స్వామివారు ఆలయం వద్ద ప్రత్యక్షమైనట్లు చెబుతుంటారు. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఓ రాజు గుడి వద్ద తప్పు చేసినందుకు వాళ్లను ఉరితీసి ఆలయ గోడలకు వేలాడదీశారని, దీంతో ఆ ఆలయాన్ని 12 ఏళ్ల పాటు మూసివేశారని, ఆ సమయంలో స్వామివారు ప్రత్యక్షమైనట్లు స్థానికులు చెబుతారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.